ధైర్యం. ఏ పని చేయాలన్నా ముందు మనకు కావాల్సిన ధైర్యం. ధైర్యమే సాహసము అని అన్నాడు. ఎదురుకుండా ఉన్నటువంటి శత్రువుని చూసి మనం భయపడ్డాము అంటే ఆ శత్రువుని గెలవటం మన వల్ల కాదు, జీవితంలో నీ వల్ల కాదు. ఆ విషయాన్ని గుర్తించండి. ఎదురుగా ఉన్నటువంటి శత్రువు మనకన్నా బలమైనటువంటి వాడు అయినప్పటికీ కూడా మనం గెలవలేము అనే మాట తెలిసినప్పటికీ కూడా మనం యుద్ధం అనేది చేయాలి. యుద్ధంలో జయాపజయాలు అనే దైవాధీనాలు. కాబట్టి ధైర్యంతో కనుక మనం పోరాడితే, మనం యుద్ధం చేస్తే మనమే గెలవచ్చు. ఉదాహరణకి మీకు కురుక్షేత్ర మహాసంగ్రామమే చూడండి. పాండవులకు ఉన్నటువంటి సేన కేవలము ఏడు అక్షోహిణీలు, కౌరవుల సేన పదకొండు అక్షోహిణీలు. కేవలము సేనే కాదు, రథాలు, గుర్రాలు ఇవి లెక్క పెట్టుకున్నప్పటికీ కూడా కౌరవ సేనలోనే ఎక్కువ ఉన్నాయి. యోధుల యొక్క శౌర్య పరాక్రమాలని అతిరథులు, మహారథులు, అర్ధరథులు అని వాళ్ళ యొక్క పరాక్రమాన్ని బట్టి వాళ్ళని లెక్క వేయడం జరిగింది. మహారథుడు అంటే అందరికన్నా గొప్ప పరాక్రమం కలిగినటువంటి వాడు, అజేయుడు. అటువంటి మహారథులు కౌరవసేనలోనే ఎక్కువ ఉన్నారు, పాండవుల్లో అంతమంది లేరు. అయినప్పటికీ ధైర్యంతో యుద్ధానికి వెళ్ళారు పాండవులు. కురుక్షేత్ర మహాసంగ్రామంలో విజయాన్ని సాధించారు. ఎందుకనంటే కేవలము భగవంత్ ధైర్యము. నీ దగ్గర ధైర్యము అనేది ఎప్పుడైతే ఉన్నదో అప్పుడు భగవంతుడి యొక్క సహాయం కూడా నీకు తప్పనిసరిగా ఉంటుంది. భగవంతుడు ఎక్కడ ఉంటాడు అంటే ధర్మము ధైర్యము ఉన్నటువంటి చోటే ఉంటాడు భగవంతుడు. కాబట్టి ధైర్యం ఉన్నటువంటి వాడే భగవంతుడు తప్పనిసరిగా సహాయం చేస్తాడు. అధర్మపరుడికి ఎప్పుడూ కూడా ధైర్యం ఉండదు, తాను ఓడిపోతాను అనే భయమే ఉంటుంది. ఈ మాట గుర్తించండి. ధైర్యం ఉన్నది ఎవరికి అంటే ధర్మ ధర్మపరుడికి మాత్రమే ఈ ధైర్యం అనేది కావాలి.
ఇప్పుడు ఇక్కడే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ధైర్యం ఉంటే ఇప్పుడు మనిషికి ఏదో ఒక రోగం వచ్చింది అనుకోండి, అమ్మో నాకు రోగం వచ్చింది నేను చచ్చిపోతాను, నాకు రోగం వచ్చింది నేను చచ్చిపోతాను అని కనుక నువ్వు ఆలోచిస్తూ ఉన్నట్లయితే నిజంగా నువ్వు చచ్చిపోతావు. ఇక్కడ ఒక చిన్న మాట, నేను బైపాస్ ఆపరేషన్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగారు నన్ను, ఏంటి మీరు చేయమంటారా అని. చేసుకోండి అన్నాను. చేసేయండి ఏం పర్వాలేదు అన్నాను. అంటే మీరు తట్టుకుంటారా అన్నాడు. తట్టుకుంటా అని నేను చెప్తున్నాను కదా, నీకెందుకు భయం, చేసేయను, ఏం పర్లేదు, మహా అయితే ఏమవుతుంది, టేబుల్ మీద పోతాం అంతేనా, ఇవాళ కాబట్టి రేపైనా పోవాల్సిందేగా, చెయ్యం పర్లేదు. నేను ఇదే మాట చెప్పాను. ఇంకొక పేషెంట్, ఈ పేషెంట్కి వాళ్ళు ఏవో టెస్టులు చేశారు, ఆపరేషన్ చేయాలి అని చెప్పారు. అంతే. ఆయన వయస్సు ఎంత అంటే కేవలం నలభై ఎనిమిది సంవత్సరాలు. నా వయస్సు అంటే మీకు తెలుసు డెబ్భై ఐదు సంవత్సరాలు. ఆయన వయస్సు కేవలం నలభై ఎనిమిది. చాలా భయపడిపోయాడు, చాలా బాధపడుతూ ఉన్నాడు. ఏమిటి వీళ్ళు ఇప్పుడు నాకు ఆపరేషన్ చేస్తారట, చేస్తే నేను బతుకుతానా, నేను బతకను, నేను చచ్చిపోతాను, కాబట్టి నేను ఆపరేషన్ చేయించుకోను. పోనీ చేయించుకోకపోతే బతుకుతావా? అది గ్యారంటీ లేదు. మరి ఏమిటి? నేను చేయించుకోను, నాకు భయం. ఈ భయాన్ని పోగొట్టి ఆయనకు ఆపరేషన్ చేయటానికి పదిహేను రోజులు ఆయన హాస్పిటల్లో అట్టుపెట్టవలసి వచ్చింది. పదిహేను రోజులు ఆపరేషన్ ఫోబియా ఇది. చివరికి ఆపరేషన్ చేశారు, సక్సెస్ఫుల్గా ఇంటికి వెళ్ళాడు, అది వేరు. కానీ ఆ భయం, ఆ భయము అనేది ఉండకూడదు. భయం వల్ల పదిహేను రోజులు ఎక్స్ట్రాగా హాస్పిటల్లో ఉన్నాడు. కాబట్టి ఇలా భయపడితే మనకు ఉపయోగం అనేది ఏం లేదు. ఇక్కడ చిన్న ఇంకో ఉదాహరణ చూడండి. సేన్ అని ఒక ఇండియన్, ఆయన వయస్సు కేవలం ముప్పై రెండు సంవత్సరాలు ఆ రోజున. చాలా బాగా చదువుకున్నాడు. ఈయన అమెరికాకి వెళ్ళాడు. అమెరికాలో అక్కడే ఉంటూ ఉన్నాడు. ఈ అమెరికాలో అక్కడ ఉంటూ ఉన్నటువంటి ఈయన మార్కెటింగ్ విభాగంలో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు అమెరికాలో.
ఒకసారి అక్కడ ఏదో ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ జరిగింది. ఆ కాన్ఫరెన్స్లో ఈయన అనర్గళంగా మాట్లాడేస్తూ ఉన్నాడు. బాగా తెలివిగలవాడు, చాలా గొప్పవాడు, మంచివాడు, సబ్జెక్ట్ ఉన్నటువంటి వాడు, అనర్గళంగా మాట్లాడేస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి మిగిలిన వాళ్ళంతా కూడా నోరు తెల్లబెట్టి ఈయన చెప్తూ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా చాలా గొప్పగా ఉన్నాయి అని ఆకళింపు చేసుకుంటున్నారు. ఇటువంటి సమయంలో ఆయనకు ఒకసారి దగ్గు వచ్చింది. దగ్గొస్తే ఒకసారి దగ్గుతాం, మహా అయితే ఓ ఫైవ్ సెకండ్లు పో అని, ఎక్కువగా వస్తే ఒక నిమిషం. ఈ దగ్గు కంటిన్యూగా అయిపోయింది, తగ్గల. ఒకేసారి అసలు ఆ దగ్గు వచ్చేస్తుంది. జేబు నుంచి కర్చీఫ్ తీసిన వాడికి అడ్డం పెట్టుకున్నాడు. సరే, కొంతసేపటి దగ్గు తగ్గింది. కర్చీఫ్ ఇలా తీసేపటికి కర్చీఫ్ అంతా రక్తమే. అంటే ఆ దగ్గుతో పాటు రక్తం బయటకు వచ్చేసింది. మరుక్షణంలో నుంచున్నటువంటి వ్యక్తి ఢమాను కోలబడిపోయాడు. ఢమాను కోలబడిపోయాడు. అప్పటికి ఆయన వయసు ముప్పై రెండు సంవత్సరాలు. నాలుగైదు సంవత్సరాల కుమార్తె ఉంది ఆయనకి. సరే, ఆయన హాస్పిటల్కి తీసుకెళ్లారు వాళ్ళు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తున్నారు. కొంచెం బాగుపడిన తర్వాత ఆయన లేచి బయటికి బయలుదేరాడు. ఏమిటంటే నేను వెళ్ళిపోతాను అన్నాడు. డాక్టర్ గారు పిలిచి చెప్పాడు, ఎక్కడికి వెళ్తావయ్యా? నా పనులు ఉన్నాయి కదా, నేను చేసుకోవాలి కదా, మరి నేను నన్ను డిశ్చార్జ్ చేస్తే నేను వెళ్ళిపోతాను అన్నాడు. అలా వెళ్ళటానికి వీల్లేదు, నీకు వచ్చిందేమీ సామాన్యమైనటువంటి రోగం కాదు, నీకు క్యాన్సర్ వచ్చింది, థ్రోట్ క్యాన్సర్ వచ్చింది, నీ స్వరపేటిక పనిచేయదు, నువ్వు కనుక బయటికి వెళ్ళిపోయావు, సరిగా మందులు తీసుకోలేదు అంటే మ్యాక్సిమం రెండు నెలలు మూడు నెలలు మూడు నెలలు తిరగకుండా నువ్వు పోతావు, ఇందులో అనుమానం ఏం లేదు, మాట్లాడకుండా పడుకోమన్నారు. సరే, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. ఏవో మందులు ఇస్తున్నారు, తీసుకుంటూ ఉన్నారు, కాలం గడుస్తూ ఉన్నది. ఈయన క్యాన్సర్ అని తెలియగానే భార్య కాస్త విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు పరిస్థితి, చిన్నపిల్ల, పిల్ల వచ్చి అడిగింది, నాన్న, ఐదు సంవత్సరాల పిల్ల, దానికి ఏం తెలుసు పాపం, నాన్న నా పెళ్ళికి నువ్వు ఉండవా? నువ్వు ఉండాలి నాన్న, నువ్వు కూడా మా అందరితో పాటు కలిసి సరదాగా కాలక్షేపం చేయాలి, డ్యాన్స్ చేయాలి, నువ్వు నువ్వు ఉండాలి అని అడిగింది.
ఆయన కళ్ళ వెంబడి నీళ్లు తిరిగాయి. నేను ఉంటానమ్మా, తప్పనిసరిగా ఉంటాను, ఎక్కడికి పోను, నేను బతికే ఉంటాను, నీ కోసమైనా ఉంటాను అని చెప్పాడు. అప్పటి నుంచి ఆయనకి అనేక రకాలైనటువంటి ఆపరేషన్లు, శరీరంలో ఈ భాగంలో క్యాన్సర్ ఉందని, ఈ భాగంలో క్యాన్సర్ ఉందని వాళ్ళకి దొరికిన ప్రతి చోట ఆపరేషన్ చేసి పారేశారు. ఇరవై ఎనిమిది సార్లు ఆపరేషన్ చేశారు ఆయనకి. మొండి ధైర్యం, నేను చావను, నేను బతికి ఉంటాను, నా కూతురు పెళ్ళి నేను చూడాలి, దానికోసం నేను బతికుంటాను. ఆయన అలాగే ఉన్నాడు, పోలేదు, బతికే ఉన్నాడు. చూడండి, ధైర్యము అనేది మానవుణ్ణి ఎంతగా ప్రభావితుణ్ణి చేస్తుంది అనే విషయాన్ని మనం గమనించాలి. శత్రువుని చూసి భయపడితే మనం చేయగలిగింది ఏమీ ఉండదు. శత్రువు ఇంతలా ఉన్నాడు, అంత అంత ఎత్తున్నాడు ఉండొచ్చు. ఆ శత్రువు కూడా ఏదో ఒక వీక్నెస్, వీక్ పాయింట్ అనేది ఉంటుంది. దాన్ని మటుకు మనం కొడితే శత్రువు ఈజీగా ఓడిపోతాడు, శత్రువు ఈజీగా ఓడిపోతాడు. మహాభారత యుద్ధం కురుక్షేత్ర సంగ్రామంలో భీష్ముడు అజేయుడు. భీష్ముడిని సంహరించడం, ద్రోణుడిని సంహరించడం ఎవరికి వల్ల కాదు. అటువంటి సమయంలో ఆ భీష్ముడికి ఉన్నటువంటి ఆ వీక్ పాయింట్ ఏదో పట్టుకున్నారు అంతే. ఆ మర్నాడు శిఖండిని రథం మీద కూర్చోబెట్టి వచ్చాడు అర్జునుడు. శిఖండిని చూడగానే అస్త్ర సన్యాసం చేశాడు భీష్ముడు. దొరికిందే అదను బాణాలు వేసి కొట్టేశాడు అర్జునుడు. భీష్మపర్వం పూర్తి అయిపోయింది. ద్రోణుడికి కూడా అంతే చూడండి, ద్రోణుడికి కూడా జరిగింది అదే. ఆయన అజేయుడు. కొడుకు మీద పుత్ర వ్యామోహం చాలా ఎక్కువ ఉంది. అందుకే అశ్వత్థామ హతహ అన్నాడు ధర్మరాజు. నిజమేనని నమ్మి అస్త్ర సన్యాసం చేశాడు ద్రోణుడు. దొరికిందే అదనుగా ధృష్టద్యుమ్నుడు ఆయన తలకాయ కాస్త నరికి అతపారేశాడు. అందరినీ అంతే చూడండి. కర్ణుడు రథం భూమిలోకి దిగిపోయింది, అదే అదను. అతను ఏ రకమైన అస్త్రాలు కూడా లేకుండా నేల మీద విరదుడిగా నుంచుండిపోయాడు. అదే అదనంలో బాణం వేసి కొట్టేశాడు అర్జునుడు.
కాబట్టి శత్రువు యొక్క బలాన్ని చూసి మనం భయపడితే ఉపయోగం లేదు. శత్రువు ఎప్పుడూ మనకన్నా బలవంతుడై ఉంటాడు, అవ్వచ్చు, అయినంత మాత్రంతో వచ్చే నష్టమేం లేదు. శత్రువుని మనం గెలవగలగాలి. గెలవాలంటే ధైర్యం కావాలి. అలా ధైర్యం ఉన్నటువంటి వాడు మాత్రమే శత్రువుని గెలవగలుగుతాడు. అందుకే ధైర్యమే సాహసము అనే మాటని పెద్దవాళ్ళు అనేక సార్లు చెప్తూ ఉంటారు.